హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు చాలా టేస్టీగా హెల్తీగా ఒక స్వీట్ ఐటెం చేస్తాను. అది వచ్చేసరికి బెల్లం కొమ్ములు. ఈ బెల్లం కొమ్ములు పంచదారతో కూడా చేసుకోవచ్చు, అలాగే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. దానికోసం నేను 1 కిలో మైదా తీసుకున్నాను. మైదా ప్లేస్లో గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. నేనైతే ఈ మైదా తీసుకున్నాను. ఈరోజు నేను ఈ మైదాతోటే చేస్తాను. ముందు కొంచెం నూనె అలాగే కొంచెం నెయ్యి బాగా వేడి చేసి ఇలాగా పిండిలో వేసేసుకుని ఇదిగోండి ఇలాగా ముద్ద అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో వాటర్ పోసుకోవాలి సరిపడా. ఎలా అంటే చపాతీ పిండి మాదిరిగా కలుపుకోవాలి, ఇలా ముద్దలాగా. ఇలా ముద్దలా కలుపుకున్న తర్వాత కాసేపు అలా పక్కన పెట్టేసి ఇదిగోండి ఇలా చూపిస్తున్నాను కదా, ఇలాగా చపాతీలా చేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ బెల్లం కొమ్ములు. ఇలాగా చపాతీలా చేసుకున్న తర్వాత మరీ పల్చగా చేయకూడదు. ఇదిగో నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇలా మందంగా చేసుకుని ఇలాగా మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగా కొంచెం ఈ విధంగా అయితే కట్ చేసేసాను. చూసారా, ఇలాగా చపాతీ చేసేసుకుని ఇలాగా మొత్తం అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకుంటే ఇప్పుడు వేయించేసుకోవడమే. ఇలాగ అన్నీ చేసుకున్న తర్వాత ఇదిగోండి నేను ఈరోజు కట్టెల పొయ్యి మీద ఈ వంట చేసుకుంటున్నాను చాలా ఈజీగా. ఇదిగో దీంట్లో నేను సరిపడా ఆయిల్ వేసుకున్నానండి, ఒక కడాయి తీసుకుని. తర్వాత ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా మొత్తం వేసేసుకోవడమే. కొన్ని కొన్ని ఇలా వేసేసుకుంటే ఈ విధంగా ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఏం చేసుకుని మొత్తం అన్నీ కూడా తీసుకున్న తర్వాత ఇగోండి ఇలా చూసారు కదా, ఇవన్నీ కూడా ఇలా వేసేసుకోవడమే. ఆయిల్ అయితే బాగా కాగాలండి, కాగిన తర్వాత వేసుకోవాలి, లేకపోతే ఇవి గుల్లగా రావండి. మనం ముందే నెయ్యి అలాగే ఆయిల్ హీట్ చేసి వేసుకున్నాం కదా, దానివల్ల బాగా గుల్లగా వస్తాయి ఇవి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత 1 కిలోకి హాఫ్ కిలో బెల్లం తీసుకోవాలి. బెల్లాన్ని ఇలాగా మెత్తగా దంచేసుకోవాలండి. ఇలాగా ఒక రాయి తీసుకుని ఇలాగా మెత్తగా చేసుకుని దీంట్లో ఒక సరిపడా వాటర్ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే పాకం చాలా టైం పడుతుంది. అలాగే దీనికి ఒక హాఫ్ కేజీ కాబట్టి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అదే స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే కొంచెం బెల్లం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను దీంట్లో ఒక హాఫ్ కేజీ అయితే వేసుకున్నాను, కిలోకి సరిపోతుంది. ఇది పాకం అయితే గట్టి పాకం రావాలి. ఈ కొమ్ములకి బాగా పట్టేసి ఆ కొమ్ములకి మొత్తం ఆరిపోవాలి. దానికోసం బాగా గట్టి పాకం రావాలి, అంటే ఉండపాకం.
అదే జిగురు పాకం అయితే బాగా జిగురు జిగురుగా ఉంటుందండి తినేసేటప్పుడు. అందుకు ఇది గట్టి పాకం రావాలి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుని ఇప్పుడు పాకం చూపిస్తాను ఏ విధంగా వస్తుందో మీకు అందరికీ. ఇదిగోండి, వాటర్లో కొంచెం వేసుకున్నాం కదా, ఇలాగా వేసుకున్న తర్వాత ఇది చేతికి వచ్చేసేయాలి మనకి ఉండలా. ఇలా పట్టుకుంటే ఉండలా వచ్చేసేయాలి. ఇదిగోండి, కొంచెం తీగలా సాగుతుంది కదా, ఇంకొంచెం వచ్చిన తర్వాత దీన్ని దించేసుకుని కలిపేసుకోవడమే. ఇదైతే రానట్టు. ఇంకా మళ్ళీ కాసేపు ఆగిన తర్వాత ఇదిగోండి చూసుకున్నాక ఇలా చూసారు కదా, చేతికి అయితే అంటుకోదు. ఇలాగా ఉండలా వచ్చేస్తే అంతే అయిపోయింది. దీంట్లో కొంచెం యాలకుల పొడి వేసుకోవడం దించే ముందు. ఇప్పుడు యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి ఇలాగా ఈ పాకాన్ని. మీకు ఇష్టమైతే దీంట్లో పంచదార పాకం కూడా వేసుకోవచ్చు. నేను తర్వాత కొంచెం పంచదార పాకం కూడా పట్టేసాను, అది కూడా చూపిస్తాను మీ అందరికీ. ఇప్పుడు చూసారు కదా, దీంట్లో మనం వేయించుకున్నాం కదా కొమ్ములు, అవన్నీ కూడా దీంట్లో వేసేసుకోండి. ఇలాగ వేసేసుకున్నాక వెంటనే బాగా కలిపేసుకోవాలి ఇలాగా, ఎందుకంటే ఇది వెంటనే ఆరిపోతుంది ఈ పాకం. ఇగోండి, ఇలా కలిపేసుకున్న తర్వాత చూసారా, ఇదిగోండి ఆరిపోతుంది. ఈ విధంగా చేసేసుకున్నాం కదా, అంతే బెల్లం కొమ్ములు అయితే రెడీ అయిపోయాయి. ఈ విధంగా చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా గుల్లగా కూడా ఉంటాయి. తర్వాత ఇదే ఇప్పుడు కొంచెం బెల్లం ఉండిపోయింది కదా, ఆ బెల్లంలోనే కొంచెం నేను పంచదార తీసుకున్నాను. ఇదే పంచదారలో కొంచెం వాటర్ వేసి ఇలాగే చేతికి వచ్చేటట్టు పాకం పట్టి మొత్తం కలిపేసుకోండి. అప్పుడు పంచదార కొమ్ములు రెడీ అయిపోతాయి. ఎంతో చక్కగా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇదిగోండి చూసారా, బెల్లం వల్ల కలర్ రాలేదు. మీకు ఈ పిండి వంటకం నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.